నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో బీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, జిల్లా జడ్పీ ఫ్లోర్ లీడర్ గీకురురవీందర్ ఆధ్వర్యంలో బీసీల అవగాహన సదస్సు ఏర్పాటు చేయగా భారీ ర్యాలీగా తరలి వెళ్లారు బీసీలు. జడ్పీ ఫ్లోర్ లీడర్ రవీందర్ మాట్లాడుతూ గత పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వలేదని ఆయన ఎద్దేవా చేశారు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి కార్పొరేషన్ అనే మాటే లేదని, ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు చేశాడని, ఇందిరాగాంధీ కుటుంబం త్యాగాల కుటుంబం అని, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ అని రవీందర్ అన్నారు. ఎన్నికలు అయిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి కార్పొరేషన్ల లోన్లు ఇస్తారని అన్నారు. ఏది ఏ డిపార్ట్మెంట్కు చెందిందో బండి సంజయ్కి తెలియదని, అక్షరం ముక్క రాని బండి సంజయ్ హుస్నాబాద్ నియోజకవర్గానికి చిగురుమామిడి మండలంలో ఏమీ అభివృద్ధి చేయలేదని అన్నారు. చెయ్యి గుర్తుపై ఓటు వేసి వెల్చాల రాజేందర్ రావుని కరీంనగర్ పార్లమెంట్ ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించాలని బహుజనులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రచార కార్యదర్శి దాసరి ప్రవీణ్, బీసీ సంఘం మండల అధ్యక్షులు రామోజీ రాజ్ కుమార్, జేఏసీ కన్వీనర్ కొయ్యడ కొమరయ్య, మండల మహిళా అధ్యక్షురాలు ముంజ శిరీష, గీతా కార్మికుల సంఘం జిల్లా అధ్యక్షులు తాళ్లపల్లి తిరుపతి గౌడ్, బుర్ర శ్రీనివాస్, చెలుపూరి విష్ణమాచారి, వంశీ, బీసీ ఇతర కుల సంఘాల నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వదిలే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ.
కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. రాజ్యమొచ్చి ఏడేళ్ళ వాడి చేతుల దిక్కింది. రాష్ట్రం మొదటి కన్నా ఈలం అయ్యింది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు. మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. ముందుకు వచ్చాడు. కొండనైనా కొడతాడు. అడు ఎవడు ఈడు ఎవడు వస్తారు.
నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడతాడు, అడు ఎవ్వడు ఈడు.
కాంగ్రెస్ పార్టీ అవునా? ఆయన మంచి పనులు చేస్తారంటే కాంగ్రెస్ పార్టీకి ఇట్లా అడ్డం వచ్చిందా? ఆయనకు రాహుల్ గాంధీ ఇట్లా అడ్డం వచ్చిందా? సోనియా గాంధీ అడ్డం పోయిందా? నువ్వు గత పదిహేనులోనే ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. మూడోసారి నీకు అధికారం ఇస్తే మా కొంపలైతే కొల్లేరే. ఈ కొంపలు ఉన్నాయిగా. ఆయన ఆయన మాట్లాడే మాటలు వింటా ఉన్నారనుకుంటా నేను. కాంగ్రెస్ పుస్తలే ఉన్నాయి అని అంటాడా?
అన్నాడు అన్నాడు.
అసలు నీ భార్య మెడలో నువ్వు పుస్తె కట్టినవు, ఆమె ఆగం చేసినావు, నిజమా కాదా? ఆయన పెళ్లి కాని వాడైతే కాదు కదా. ఆమె ఆమె బా ఆమె బాధ ఆమె పడతాను, ఆమె ఆమె భర్త ఆమె బతుకుతా ఉన్నాడు. ఈయనకి ఈ మాటలనే అర్హత ఉన్నదా? ఈ సంపాదించుకున్నటువంటి వాళ్ళ ఆస్తులన్నీ కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే లేనోళ్లకు పంచిస్తుంది అని కూడా అంటాడు నరేంద్ర మోడీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ఐక్యత, ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, బహుజనుల ఐక్యత. కొనసాగిద్దాం జ్యోతిరావు పూలే అంబేద్కర్ ఆలోచన విధానం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. రావటాలు అందరూ వెలిచాల రాజేంద్రరావు గారి చేతి గుర్తుకే. తొందర ఏం లేదు, చిన్న సలపాకిలో పట్టుకొచ్చినాం.
ఆమె ఆమె బా ఆమె బాధ ఆమె పడతాను, ఆమె ఆమె భర్త ఆమె బతుకుతా ఉన్నాడు. ఈయనకి ఈ మాటలనే అర్హత ఉన్నదా? ఈ సంపాదించుకున్నటువంటి వాళ్ళ ఆస్తులన్నీ కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే లేనోళ్లకు పంచిస్తుంది అని కూడా అంటాడు నరేంద్ర మోడీ.
ఈ
దేశంలో సగభాగం మనం బీసీలం, మనతో పాటు దళితులు. మన బీసీలో ఏ కులాలు ఎంతమంది ఉన్నారో స్వాతంత్రం వచ్చి ఇప్పటికి డెబ్బై సంవత్సరాలైనా వీళ్ళ వీళ్ళు ఇన్ని కులాలు ఉన్నాయని గుర్తించకపోవడం మన దౌర్భాగ్యం. ఆ పరిస్థితిలో ఈరోజు ఉన్నాం. మొన్నటికి మొన్న శాసనసభ ఎన్నికల ముందు గౌరవ రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదాలో బీసీలకు కులగణన చేస్తామని హామీ ఇచ్చున్నారు.
భారతదేశానికి ఎప్పుడు స్వాతంత్రం వచ్చింది? పంతొమ్మిది వందల నలభై ఏడు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్రం వస్తే స్వాతంత్రానికి ముందుగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటి లోపల కులగణన జరిగింది ఈ యొక్క దేశంలో. ఇవాళ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ భారతదేశంలో కులగణన అనేది జరగలేదు. బీసీలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ వాటా ఎంత? ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ వాటా ఎంత? మైనార్టీలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ వాటా ఎంత? అగ్రకులాలైనటువంటి యొక్క బ్రాహ్మణులు, రెడ్లీలు, రావులు, వెలమలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ వాటా ఎంత అనేది మనకు తేట తెల్లమవుతుంది. కాగితాల మీద లెక్కలు తెలుస్తాయి కాబట్టి వాళ్ళ బండారం బయటపడుతుంది. తర్వాత సామాజిక న్యాయం, తర్వాత రైతుల కోసం మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి ఒక సందర్భం. అందులో ముఖ్యంగా కులగణన చేపడతామని, సామాజిక న్యాయం ఈ భారతదేశంలో ఉండేటువంటి యొక్క మనకు ఉండబడేటువంటి యొక్క రిజర్వేషన్ యాభై శాతం కంటే ఎక్కువ ఉన్నాం మనం. ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మనకు తెలంగాణలో ఇవాళ ముప్పై ఆరు శాతం ఉన్న రిజర్వేషన్ బీసీలను ఇరవై నాలుగు తగ్గించారు. మొత్తానికి యాభై శాతం దాటద్దనే కండిషన్ మీద మళ్ళా ఎక్కడ ఉంచాలనో అక్కడనే ఉంచుతున్నారు. కానీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకేసి రాజ్యాంగ సవరణ చేసైనా యాభై శాతం దాటినా మంచిదే, మేము ఈ దేశంలో ఉండేటువంటి యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీలకు యాభై శాతం పైన కూడా ఏ రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టింది. అంటే అర్థమేంటిది? ఈ దేశంలో ఉండేటువంటి యొక్క బీసీ అయినటువంటి యొక్క నిర్ణయాన్ని ప్రకటించిండు, మేనిఫెస్టోలో పెట్టిండు. మీకు తెలుసలేదా మేనిఫెస్టో అంటే ఏంటిది? ఎన్నికలకు ముందు ఆ రాజకీయ పార్టీ రేపు మేము అధికారంలోకి వస్తే ఏ పనులు చేస్తాం అని ముందుగాల చెప్పేదాన్ని మేనిఫెస్టో అంటారు. మనకు మొన్న తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీల పథకాన్ని ఏది ముందుగాల ఎన్నికలకు ముందు ప్రవేశపెట్టింది. అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే పాంచ్ న్యాయ్, పాంచ్ న్యాయ్ అంటే ఐదు న్యాయాలు. దీన్ని బట్టి మనకి అలా ఏమర్థమవుతుందంటే ఒకవైపు రాష్ట్రంలో కానీ రేపు రాబోయే కాలంలో దేశంలో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ దేశంలో ఉండేటువంటి యొక్క బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా ఆర్థికంగా, సామాజికంగా ఇవాళ తలెత్తుకొని వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుకునేటువంటి యొక్క అవకాశం కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లనే ఉంటుంది అనేటువంటి యొక్క అంశాన్ని మీరు అందరూ గమనించాలి.
ఇవాళ యువకులను తప్పుతో పట్టించి వారి లోపల వైషమ్యాన్ని రేకెత్తించి ఓటు దండుకునేటువంటి ఒక కార్యక్రమం బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి ఒక అంశాన్ని మీరు గమనించాలి. చూసినా మన ఊళ్ళో కూడా పాపం చాలా మందికి తెలియదు. మనోళ్ళు కూడా మంచిగా పట్టు పంచ కట్టి అదేదో షో చేసినట్టు మీద పట్టు అది వేసుకొని తలవాలట. పెళ్లి కాకుండా తలవాలు ఇస్తారా ఎవరైనా? అగ్రకులాలకు సంబంధించినటువంటి యొక్క మనుస్మృతి అని మీరు విన్నరో లేదో పేరు, మనుస్మృతిని ఈ యొక్క దేశంలోకి తీసుకొచ్చేటువంటి యొక్క కుట్ర జరుగుతుంది. దయచేసి మిత్రులారా, బీసీ ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి యొక్క దళిత బహుజనులందరూ మనం దీన్ని బాగా జాగ్రత్తతోటి వినాలి, అబ్జర్వ్ చేయాలి. మన దేశంలో ఉండబోయేటువంటి యొక్క మేధావులు అందరూ అని చెప్పి మరొక్కసారి ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి రాజేందర్ రావు అన్న ఉన్నాడు. రాజేందర్ రావు మన తండ్రి గారు జగపతిరావు, జగపతిరావు ఇండిపెండెంట్ గా కరీంనగర్ ఎమ్మెల్యేగా పోటీ చేసిండు. ఆప్కా మన ఏది మార్కెట్ చైర్మన్ గా పనిచేసిండు. చాలా సేవా కార్యక్రమాలు చేసిండు. వాళ్ళ కరీంనగర్లో ఒక మంచి పేరున్నటువంటి ఒక వ్యక్తి. ఈ ఇద్దరు వ్యక్తులను చూసిన మనం రెండు సార్లు ఇప్పుడు ఇప్పుడేమో బండి ఉన్నాడు, అంతకుముందు ఇంకో గుండు ఉన్నాడు. వీళ్ళిద్దరిని చూసిన మళ్ళీ వీళ్ళు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిని పక్కకు పెట్టి ఒక్కసారి హస్తం గుర్తుకు చేతి గుర్తుకు ఓటేద్దాం, ఇక్కడ మార్పు తీసుకొద్దాం ఈ యొక్క ప్రాంతాన్ని. మన అన్న మంత్రిగా ఉన్నాడు ఈ యొక్క ఈ యొక్క జిల్లా లోపల ఎవరో పొన్నం ప్రభాకర్ అన్న బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. ఖచ్చితంగా రేపు ఈ యొక్క మండలం వరకు మేము చెప్తా ఉన్నాం, మేము హామీ ఇస్తా ఉన్నాం, ఈ మండలంలో ప్రతి పేదవాడికి కావాల్సినటువంటి యొక్క ఇందిరమ్మ ఇల్లును శాంక్షన్ చేయించే బాధ్యత మాది. డబ్బుల కోసము పైసల కోసము ఐదు వేలకో పదివేలకో ఇల్లు ఇచ్చేటువంటి ఒక ప్రసక్తి ఉండదు. నేను మాట ఇస్తా ఉన్నాను. మొన్న కూడా బీఆర్ఎస్ వాళ్ళు మీకు తెలుసు, వారికి BC corporation BC corporation loan లక్ష రావాలంటే పదివేలు ఇవ్వాలని, తర్వాత ఇల్లు పెడితే ఒకటి రాసి నువ్వు ఇస్తూ ఐదు వేలు పదివేలు వసూలు చేసుకున్నటువంటి ఒక సందర్భం.
దళిత బంధు, దళిత బంధు.
దళిత బంధు అది రాలే పోలే, దానికి ఒక్కొక్క దగ్గర లక్ష పట్టించారు, ముందుగానే కాగితాలు రాసుకున్నారు, కొంత అడ్వాన్స్ తీసుకున్నారు. దయచేసి నేను చెప్తా ఉన్నా ఈ యొక్క అదే నేను ఈ యొక్క అంశం చెప్తున్నా.
లక్ష ఇచ్చిన వాళ్ళకి యాభై వేలు ఇచ్చు.
ఈ గడ్డ మీద పుట్టినోని, ఈ చిగురుమామిడి మండలానికి సంబంధించినటువంటి యొక్క దళిత బహుజనులకు సంబంధించినటువంటి యొక్క క్షేమము అభివృద్ధి నాకు ముఖ్యం. ఇవాళ ఇరవై సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి యొక్క రాజకీయంలో మేమున్నాం. ఇవాళ మాకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంది, పొన్నమన్న మాకు అండగా ఉన్నాడు. పొన్నమన్న సహాయ సహకారాలతోటి నిష్పక్షపాతంగా నిష్పక్షపాతంగా నూటికి నూరు వాళ్ళు అర్హులైనటువంటి వారికి రేపు రాబోయే కాలంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తాం. అది మా బాధ్యత, అది మేము ఖచ్చితంగా నిర్వర్తించేటువంటి ఒక కార్యవర్తనం అని చెప్పి ఒక సందర్భంగానే మనవి చేస్తూ మరొక్కసారి చిగురుమామిడి మండల అన్నదమ్ములకు అక్కా చెల్లెలకు చేతులొచ్చి నమస్కారం చేస్తూ చేతి గుర్తుకు ఓటేయాలని చెప్పి నీ యొక్క సందర్భంగానే మనవి చేస్తున్నా. చేతి గుర్తుకే కాంగ్రెస్.
సభాధ్యక్షత వహిస్తున్న సోదరుడు బీసీ సంక్షేమ సంఘం మండలాధ్యక్షులు శ్రీరామోజీ రాజ్కుమార్ గారికి, ఈనాటి ఈ సమావేశ ముఖ్య అతిథి బీసీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, స్థానిక జెడ్పీటీసీ సభ్యులు సోదరుడు గీకు రవీంద్ర గారికి, సామాజిక ఉద్యమకారుడు, జేఏసీ నాయకుడు కొయ్యర కొమరయ్య బాబు గారికి, మహిళా అధ్యక్షురాలు ముంజ శిరీష గారికి, మిత్రుడు బోయిని వంశీకృష్ణ గారికి, ఈనాటి ఈ సమావేశానికి విచ్చేసిన
ఆమోదించడం జరిగింది. ఇది మన హుస్నాబాద్ నియోజకవర్గానికి ఎంతో గర్వకారణం. దేశ మన దేశంలో దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి
అందించే దిశగా మనం ఈ యొక్క సమావేశాన్ని నిర్వ నిర్వహించుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన
బీసీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, Z P T C Z P floor leader గీకు రవీందర్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నారు.
ఆమోదించడం జరిగింది. ఇది మన హుస్నాబాద్ నియోజకవర్గానికి ఎంతో గర్వకారణం. దేశ మన దేశంలో దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి, అలాగే నిరంకుశత్వాన్ని వ్యతిరేకించడానికి పది సంవత్సరాలుగా బీజేపీ కేంద్రంలో నరేంద్ర మోడీ దేశ సంపదనంతా ఆదాని అంబానీలకు తీసుకుపోయిన పరిస్థితి నుంచి ఇప్పుడు మనకు అంటే మన ప్రజల రాజ్యం తేవడానికి మే పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికలలో మన వెలిచాల రాజేంద్రరావు గారి చేతి గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని కోరుతున్నాను.